నేను ఏ ఏ పార్టీ ఒత్తిడి చేసినా నేను ఏ పార్టీలో మారేది లేదు.
ఒత్తిడి అయితే వస్తుంది కదా.
హైకమాండ్ నుంచి వస్తానే, నాకు కాదు, నాకు డైరెక్ట్ ఎవరు చేస్తలేరు. నా ఫ్రెండ్స్ వాళ్ళతో వీళ్ళతో మాట్లాడుతున్నారు.
మీ పాత టీడీపీ మిత్రులా?
ఎక్కడి నుంచి వస్తున్నారు ఎందుకు ఇప్పుడు అదంతా?
మీ పాత టీడీపీ మిత్రులు ఏమైనా చేస్తున్నారా?
నా ఇదిగా అవన్నీ డీటెయిల్స్ వద్దు. నేను ఏ పార్టీ మారేది లేదు. మీ కేసెస్ వివరాలు కూడా మీకు కొన్ని ఉన్నాయి.
సార్, ఇలాంటి కేసులు మరిన్ని పెట్టాలని చూస్తాయి, మరింత ప్రెజర్ పెడతాయి మీ మీద. పెట్టే అవకాశం ఉంది.
సార్, ఇట్లా బేస్లెస్ ఎలిగేషన్స్ చేసిన చంద్రబాబు మీద ఉన్న
ఇప్పుడు మీరు మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, నేను రాజశేఖర రెడ్డి పీరియడ్లో నాకు ఎంత ఒత్తిడి వచ్చింది మీకు తెలుసు చాలామంది. నేను ఎంపీ గెలిచినప్పుడు నాకు క్రాస్ ఓటింగ్ కాడ మీరు అందరు ఢిల్లీలో కూడా నాకు ఎంత ఒత్తిడి వచ్చింది, ఎంత ఏమి ఇస్తావు, మంత్రి ఇస్తా, ఇంక ఇది ఇస్తా, మారలేదు. నేను మారినందుకు నాకేం చేసాడు, కేసులు పెట్టించాడు. నా వర్ధన్నపేట ఎస్సీ రిజర్వేషన్ చేసిండ్రు. నేను ఎంపీగా నిలబడకుండా కూడా అది కూడా కొంత రిజర్వేషన్ చేసిండు. ఎక్కడ నిలబడు, మళ్ళీ పాలకుర్తి పోయి మూడు సార్లు గెలిచిన.
మీ మీద వస్తున్న
నేను ఒకటి నేను నా నా మీద కేసెస్ అప్పుడు ఎన్ని పెట్టిండ్రో మీకు తెలుసు. ప్రతిపక్షంగా నేను ఎదుర్కొన్నాన్ని, పోరాటాలు చేసిన, జైలుకు పోయినా. తెలంగాణ మూమెంట్లో కూడా మీరే చూశారు. నేను ఎంత నేను నేను టీడీపీలో ఉండి కూడా తెలంగాణ కోసం పోరాటం చేసింది మీరంతా కూడా ప్రెస్ మీడియా వాళ్ళే సాక్ష్యం.